హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel It's My Rajadhani. ఇక్కడ చూడండి, మనకి మళ్ళీ ఇంకొక క్యాలీఫ్లవర్ వచ్చేసింది. చాలా పెద్ద క్యాలీఫ్లవర్. సో లాస్ట్ టైమే మనం I think two weeks back ఒక క్యాలీఫ్లవర్ని హార్వెస్ట్ చేసాము. ఆ, మళ్ళీ ఇప్పుడు ఈ- ఈ హార్వెస్టింగ్ క్యాలీఫ్లవర్ హార్వెస్టింగ్ టైం వచ్చేసింది. సో ఇంకా ఈ క్యాలీఫ్లవర్ మనం తీసుకున్న తర్వాత ఈ చెట్టు కూడా వేస్టే. సో మనం ఈ నైఫ్ తీసుకుని కట్ చేద్దాము. సో ఇప్పుడు చెట్టుని కూడా, అంటే ఈ ప్లాంట్ కూడా ఇంకా అవసరం లేదు కదా. సో జాగ్రత్తగా, ఏం కట్ చేయని అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ వస్తుందంటే చూసి జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కానీ ఇది ఇంకా మళ్ళీ రాదు కాబట్టి, ఒక ప్లాంట్కి ఓన్లీ వన్నే వస్తుంది కాబట్టి ఇంకా మనం ఈ విధంగా కట్ చేసుకున్నాం అనమాట. సో ఇది మాకు చాలా రోజులు వస్తుంది. నేను ఇంకా మా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటాను దీన్ని, ఎందుకంటే ఇది ఇంత పెద్దది మనం ఆ, మన ఫ్యామిలీకి ఇంత పెద్దది అవసరం లేదు. ఆ, సో కట్ చేసిన తర్వాత చూడండి ఎంత మంచిగా ఉందో. అది కూడా ఒక ఫ్లవర్ లాగా ఆ, కనిపిస్తుంది ఇట్లా డిజైన్. సో దాన్ని కూడా తీసేస్తామన్నమాట ఇప్పుడు. సో నేను మీకు లాస్ట్ వీడియోలో ఆ, రాజ్మాస్ చూపించాను కదా. రాజ్మా అయిపోయినాయి, ఆ, కానీ ఇంకా కొన్ని కనిపిస్తున్నాయి. ఇవి కూడా మనం ఇప్పుడు హార్వెస్ట్ చేసేద్దాము, ఎందుకంటే మళ్ళీ దీనికే ఉన్నా కూడా ఆ, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఏమన్నా పాడయ్యే ఛాన్స్ ఉందేమో అని నాకు అనిపిస్తుంది. నేను కూడా ఈ ఇయరే కదా ఫస్ట్ టైం gardening చేయడము. ఆ, సో ఎందుకైనా మంచిది. ఆ, ఇంకా ఆల్మోస్ట్ వచ్చేసాయి ఇవి చూడండి. సో ఇంతకన్నా ఇంకా ఇవి గ్రోత్ ఉండదు కదా, సో తీసేద్దాం అనమాట. ఓ చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయో. నాకు పైకి కొన్ని కొన్ని కనిపిస్తున్నాయి, చూస్తే మల్టిపుల్ ఉన్నాయి ఇలా కింద ఇంత చిన్నదానికి. సో ఆల్మోస్ట్ లాస్ట్ టైం వీడియోస్లో మేము దీన్ని తీసేసామన్నమాట. వీడియోస్లో చూపించాను నేను మీకు ఆ, ఈ రాజ్మా చెట్లని. ఇదొకటి దీనికి కొన్ని ఉన్నాయి కదా అనేసి పెట్టాము. ఇంకొక ప్లాంట్ ఇక్కడ కూడా ఒకటి పెట్టాము. సో చూడండి, సో మెనీ <laughs> రాజ్మాస్ వస్తున్నాయి. చూడ్డానికి ఏమో ప్లాంట్ చాలా చిన్నగా ఉంది, పిట్ట కొంచెం కూత గనం లాగా. సో సో మెనీ వచ్చాయి. ఈ రాజ్మాని వలుచుకొని చెయ్య చేసుకో నేనైతే వలిచి ఆ, రాజ్మాతో కర్రీ చేశాను అనమాట. సో మనం బీన్స్ ఉంటాయి కదా, అలా దీంతో చేసుకోవచ్చా? మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ప్లీజ్ దయచేసి. అలా తెలిస్తే మనం దీంతో సహా తినేయచ్చు కదా, ఇది మంచి ఫైబర్ లాగా కూడా ఉంటుంది. ఆ, మరి నాకైతే తెలియదు. ఇది బీన్స్ బీన్స్ లాగా సాఫ్ట్గా అయితే లేదు, కొంచెం హార్డ్గానే ఉంది. తినచ్చు తిన తినకూడదు మన నాకు తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ దయచేసి చెప్పండి. మ్మ్, తర్వాత ఇంకా చూడండి, వావ్, ఇంకా తీస్తుంటే వస్తూనే ఉన్నాయి. నేను పైకి రెండు మూడు కనిపిస్తుంటే రెండు మూడే ఉన్నాయేమో అనుకున్నాను, కానీ మల్టిపుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు దీనికి చాలా ఉన్నాయి.
ఇంకా ఇంకా ఇక్కడ పూత పూతలాగా కూడా ఉంది, అంటే దీనికి మళ్ళీ వస్తాయేమో మరి. ఇదిగో ఇక్కడ అక్కడక్కడ పూత ఉంది దీనికి. సో ఇదిగో చిన్న చిన్నవి ఉన్నాయి, అంటే నేను ఈ చెట్టుని ఇంకా పీకేద్దాం అనమాట. పీకేద్దాం అంటే పీకడం అంటే అదే తీసేద్దాం, మీ భాషలో తీసేద్దాం, మా రాయలసీమ భాషలో మేము పీకడం అనే అంటాము. అయ్యో ఇది కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఎవరైనా ఇది హార్వెస్ట్ చేసే టైంలలో ఏదైనా సరే vegetables కానీ fruits కానీ ఏం హార్వెస్ట్ చేయాలనుకున్నా కూడా కొంచెం జాగ్రత్తగా చూసి చేసుకోండి. ఎందుకంటే పక్కన చిన్నవి పిందెలు ఉంటాయి కదా, అవి కూడా వచ్చేస్తాయి మనం ఈ పెద్ద పెద్దవి తీసేటప్పుడు. ఇంకా మనకు చూడండి ఇక్కడ ఇంకా రెడీగా ఉంది. నెక్స్ట్ దీనికి క్యాలీఫ్లవర్ వస్తుంది ఈ ప్లాంట్కి. మనకి ఇంకా మనం ఆల్ ఆల్రెడీ ఒకటే ఒక మనకి ఫైవ్ క్యాలీఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి, మనం ఒకటే తిన్నాము, ఇది రెండోది అనమాట ఇప్పుడు హార్వెస్ట్ చేయడము. నెక్స్ట్ ఇంకా మూడు వస్తాయి. సో ఎప్పుడు వస్తాయో మరి చూడాలి. తర్వాత వచ్చేసి అవును మనకి మిరప చెట్టు కూడా ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ మిరప చెట్టు ఉంది చూడండి, దానికి కూడా మిరపకాయలు వచ్చేసాయి. మీరు చూడండి ఒకసారి, ఇదిగోండి మిరపకాయలు నేను మీకు చూపించలేదు కదా ఫ్రెండ్స్ ఇంతవరకు. జస్ట్ మిరప చెట్టు ఉంది మనకి, కానీ ఇంకా మిరపకాయలు రాలేదు అని చెప్పాను. ఇదిగోండి మిరపకాయలు వచ్చేసాయి. కాకపోతే అన్నీ vegetables కన్నా కూడా ఈ మిరప చాలా లేట్గా గ్రో అవుతా ఉంది. నాకు కూడా ఇప్పుడే ఫస్ట్ టైం తెలుసు అనమాట, ముందు తెలియదు నాకు దీని గురించి. లాస్ట్ యా ఎప్పుడే లేదు, ఇంకా పూత చాలా ఉంది. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ చూడండి, ఇక్కడ చాలా చాలా కనిపిస్తున్నాయి. అంటే మనకి ఇంకా చాలా మిరపకాయలు రాబోతున్నాయి అన్నమాట ఫ్యూచర్లో. సో ఇప్పుడైతే హార్వెస్ట్ చేయట్లేదు. నెక్స్ట్ మనకి ఇప్పుడైతే బయట కొనుక్కొని వచ్చినవి ఉన్నాయి, అవి అయిపోయిన తర్వాత ఇవి హార్వెస్ట్ చేద్దాము. అండ్ ఇంకా కొన్ని ఉన్నాయి ఇవి రాజ్మా, చూద్దాం. ఇవి చెట్టుకి ఇంకా ఎక్కడో కొన్ని దాచుకొని ఉంటాయి <laughs> లోపల లోపలికి. వావ్ ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, నేనేమో లేవనుకున్నాను, ఇంకా చాలా ఉన్నాయి. వావ్ సో మెనీ ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనం ఈ కుకుంబర్ కూడా రెడీ అయింది. ఈ కుకుంబర్ని కూడా హార్వెస్ట్ చేద్దాము. మా బాబు సలాడ్ చేయమని అడుగుతున్నాడు. సో ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం మనం. ఇక్కడ చూడండి ఈ కుకుంబర్ చెట్టు బాగా బరువు అవ్వడం వల్ల ఇవి కడ్డీలు వంగిపోతున్నాయి. సో ఇది కాకుండా నెక్స్ట్ టైం మనం మంచిగా ఏదన్నా ప్లాన్ చేయాలన్నమాట. ఇట్లా తీగల్లాగా ఇట్లా ఏదన్నా కట్టేసి ఇట్లా తీగలు కిందికి వేలబడతాయి కదా, వేలాడతాయి కదా, అట్లాంటిది అలా ఏమన్నా ప్లాన్ చేయాలన్నమాట. ఇక్కడ కూడా ఒక క్యాలీఫ్లవర్ చెట్టు ఉంది. చెట్టు అంటారు దీన్ని, ప్లాంట్ అంటారో నాకు తెలియదు, ప్లాంటే అంటాం మేమైతే, పొరపాటున చెట్టు అన్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకొకటి కూడా కుకుంబర్ ఉంది, బట్ ఇప్పుడు ఇది తీసుకోవట్లేదు, ఒకటే తీసుకుంటున్నా. ఇది రేపు హార్వెస్ట్ చేస్తాను.
ఇది ఇంకా రేపు హార్వెస్ట్ చేస్తాను. ఇక్కడ చూడండి రెడీగా ఉంది. బట్ ఈరోజు రెండు అవసరం లేదు, మనం ఒకటే తింటాము. సో ఇంకోటి అలాగే చెట్టుకి అలాగే పెట్టేస్తాను. సో మళ్ళీ మీకు ఇంకోటి చూపిస్తాను రండి. లాస్ట్ వీడియోలో లాస్ట్ ఒక షార్ట్ పెట్టాను నేను, తోటకూరది. ఆ తోటకూర కూడా ఇప్పుడు మంచిగా వచ్చిందనమాట. I mean మేము అప్పుడు త్రీ మెంబర్స్ తీసుకున్నాము ఒకేసారి తోటకూర అనేది. త్రీ ఫ్యామిలీస్కి సరిపడ్డ తోటకూర వచ్చింది ఈ ఈ చెట్టుకి. ఇప్పుడైతే ఇంకా చిన్న చిన్నగా ఉంది. నెక్స్ట్ వన్ వీక్ తర్వాత మళ్ళీ దీన్ని హార్వెస్ట్ చేయొచ్చు అనుకుంటాను. సో దీనికైతే మంచిగా వచ్చింది చిన్న చెట్టుకి. అండ్ తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ చూడండి, ఈ స్ట్రాబెర్రీస్ కూడా మంచిగా వస్తున్నాయి. అక్కడ చూసారా పూత కనిపిస్తుంది. అండ్ ఇక్కడ స్ట్రాబెర్రీస్ కూడా చిన్న చిన్నవి కనిపిస్తున్నాయి చూడండి. ఇంకా రెడ్ కాలేదు, రెడ్ అయిన తర్వాత నేను మళ్ళీ మీకు వీడియో తీసి చూపిస్తాను. స్ట్రాబెర్రీ చెట్టు కూడా ఇంతకుముందు వీడియోలో మీరు చూసినట్లయితే స్ట్రాబెర్రీ ఇది మొత్తం ఈ ప్లాంట్ ఎంత చిన్నగా ఉన్నింది, ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా గ్రో అయిపోయిందో, అసలు చాలా పెద్దగా గ్రో అయిపోయింది. మరి నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇది వేసి చాలా రోజులైంది, ఎందప్ప రాలేదు అని అనుకున్నాను. ఇప్పుడు చూస్తే పూత చాలా ఉంది, చాలా స్ట్రాబెర్రీస్ వస్తాయన్నమాట మనకి. ఇంకొక వన్ వీక్లో అవి కూడా స్ట్రాబెర్రీస్ కూడా రెడీ అయిపోతాయి అనుకుంటాను. తర్వాత ఇది ఫ్రెండ్స్, ఇది పె పెప్పర్మెంట్ అని చెప్పాను కదా నేను మీకు. ఆ పెప్పర్మెంట్ కూడా చాలా బాగుంది అసలు. ఈ పెప్పర్మెంట్ మనము హర్బల్ టీ అలా చేసుకొని తాగొచ్చు అనమాట దీంతో. సో చాలా బాగుంటుంది, హర్బల్ టీకి అయితే చాలా బాగుంటుంది. ఇది గోంగూర, ఊరికే మొన్న కొంచెమే కొంచెము ఒకటే ఒక కాడ ఉంది, దీనికి కొంచెం గోంగూర ఒక సిక్స్ సెవెన్ ఆకులు వచ్చాయి. దాంతో నేను మొన్న చికెన్ చేసినప్పుడు దాంట్లోకి వేసాను అనమాట. అంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. యాక్చువల్గా నేను ఇది క్యాలీఫ్లవర్ తీసుకుంటున్నాను, అది చూయిద్దామనేసి ఈరోజు వచ్చాను. ఇక్కడ చూడండి, నేను క్యాలీఫ్లవర్ని తీసి ఇక్కడ పెట్టుకున్నాను, I mean ఇక్కడ ఉంచాను. తర్వాత ఇవి చేతిలో ఒక ఏం, నేను క్యాలీఫ్లవర్ కోసమే వచ్చాను ఎందుకు, సో ఒక బౌల్ అలాంటివి ఏం తీసుకుని రాలేదు, అందుకని ఆ క్యాలీఫ్లవర్ ఆకు తీసి దాంట్లోనే ఈ రాజ్మాని పెట్టుకున్నాను అనమాట. సో అది ఫ్రెండ్స్, మళ్ళీ మన మనం నెక్స్ట్ వీడియోలో నేను ఈ మిరపకాయలు హార్వెస్ట్ చేస్తాను, అది చూపిస్తాను. Thank you friends, keep watching my channel, please support me, please subscribe my videos, like, comment, share with your family and friends. Bye.